దివంగత సినీ తార అతిలోక సుందరి శ్రీదేవికి చెందిన ఆస్తి ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. చెన్నైలోని ఆమె ఫామ్ హౌస్ ని ముగ్గురు వ్యక్తులు అక్రమంగా కబ్జా చేయడంతో ఆమె భర్త బోనీ కపూర్ హైకోర్టుని ఆశ్రయించారు. వివరాల ప్రకారం శ్రీదేవి చెన్నైలోని ఆస్తిని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిదిన మొదలియార్ అనే వ్యక్తి నుండి చట్టబద్ధంగా కొనుగోలు చేసింది. అతడికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్లు కాగా పంతొమ్మిది వందల అరవైలో మొదలియార్ తన పిల్లలకి సమానంగా ఆస్తుల్ని పంచాడు. ఇక అగ్రిమెంట్ ప్రకారం శ్రీదేవి వారికి చెందిన ఫామ్ హౌస్ ని కొని తన పేరుపై రిజిస్ట్రేషన్ చేయించుకోవడంతో ఆ ఫామ్ హౌస్ పై సర్వ హక్కులు శ్రీదేవికే చెందాయి. అయితే ఇప్పుడు మొదలియార్ రెండో భార్య అంటూ ఒక మహిళ అతని ఇద్దరు కొడుకులతో సీన్లోకి ఎంటర్ అయ్యి తనకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే మొదలియార్తో పెళ్లి జరిగిందని తామే అసలైన వారసులం తహసీల్దార్ ఆఫీస్లో మొరపెట్టుకుంటున్నారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శ్రీదేవికి ఆ ఫామ్ హౌస్ని అమ్మినప్పుడు వారిని అడగలేదని, తమకి రావాల్సిన వాటిని కూడా కలిపి అమ్మేశారని, వారసుల అనుమతి లేకుండా జరిగిన ఈ అమ్మకం చెల్లదని వాదించడమే కాకుండా కోర్టులో కూడా కేసు వేయడంతో శ్రీదేవి భర్త బోనీ కపూర్ కోర్టులో వారి మాటల్ని కొట్టిపారేస్తూ మొదలియార్ మొదటి భార్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు బ్రతికే ఉందని, అలాంటప్పుడు ఈ రెండో పెళ్లి ఎలా చెల్లుతుంది, హిందూ ధర్మం ప్రకారం వారిది చెల్లని పెళ్లి కాబట్టి ఆమెను ఆమె కొడుకుల్ని వారసులుగా గుర్తించలేమని కోర్టుకి స్పష్టం చేశారు. అంతేకాకుండా రెండో భార్యకి మరియు పిల్లలకి అనుకూలంగా రెండు వేల ఐదులో తాంబరం తాలూకా తహసీల్దార్ ఒక వారసత్వ సర్టిఫికేట్ ఇచ్చారని, అది పూర్తిగా ఫేక్ అని ఆరోపిస్తూ మొదలియార్ ఫ్యామిలీ మైలాపూర్లో ఉంటే సంబంధం లేని తాంబరం తహసీల్దార్ ఎలా సర్టిఫికేట్ ఇస్తాడని, ఫేక్ సర్టిఫికేట్తోనే వాళ్ళు పదే పదే కేసులు పెడుతూ తమ ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారని బోనీ కపూర్ తన ఆవేదనని వ్యక్తం చేశారు. దీంతో ఆ కోర్టు జడ్జ్ ఆనంద్ వారసత్వ సర్టిఫికేట్ రద్దుని చే పరిశీలించి తహసీల్దార్కి నాలుగు వారాల గడువిస్తూ ఫైనల్ డెసిషన్ తీసుకోవాలని ఆర్డర్ని పాస్ చేయడంతో ఇప్పుడు ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలవుతుంది. అసలు శ్రీదేవి నెట్వర్త్ ఎంత? డబ్బు కోసమే శ్రీదేవి బోనీ కపూర్ని పెళ్లి చేసుకుందా? శ్రీదేవి చివరి కోరిక ఏంటి? జాన్వీ కపూర్ తన తల్లి మరణంపై చేసిన వ్యాఖ్యల్లో ఎంతవరకు నిజముంది అని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే బాలనటిగా శ్రీదేవి తన నట జీవితం మొదలుపెట్టగా కొద్ది రోజులకే తన టాలెంట్తో స్టార్ హీరోయిన్గా ఎదిగి బిజియెస్ట్ ఆర్టిస్ట్గా మారడంతో శ్రీదేవి రెమ్యునరేషన్, డబ్బు వ్యవహారాలన్నీ ఆమె తండ్రి అయ్యప్పనే దగ్గరుండి చూసుకునేవాడు. ఇక అప్పట్లో sridevi హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ అవడంతో నిర్మాతలు ఎక్కువగా తనకి బ్లాక్ మనీ ఇస్తూ ఉండేవారు. దీంతో శ్రీదేవికి IT problems వస్తాయని కొంతమంది తన తండ్రికి చెప్పడంతో అతను ఆ డబ్బుని తనకి నమ్మకమైన స్నేహితులు, బంధువుల దగ్గర దాచిపెట్టాడు. ఇక అలా ఎప్పుడైతే అయ్యప్పన్ హఠాత్తుగా హార్ట్అటాక్తో మరణించారో అతని మరణం తర్వాత చాలా మంది తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వకుండా శ్రీదేవిని మోసం చేశారు.
దీంతో వేరే దారి లేక sridevi తన కెరియర్పై దృష్టి పెట్టి మళ్లీ సంపాదించాలనుకుంది. అలా అప్పటి నుండి తన సినీ వ్యవహారాలన్నీ తను తన తల్లే చూసుకోవడం మొదలుపెట్టింది. ఇక అలా ఆ డబ్బుతో sridevi తల్లి ల్యాండ్స్ని కొనుగోలు చేయగా అవన్నీ లిటిగేషన్లో ఉన్న ఆస్తులు కావడంతో కోర్టు స్టేషన్ల చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది. దీంతో చాలా వరకు ఆస్తుల్ని పోగొట్టుకుని నష్టపోవాల్సి వచ్చింది. ఇక ఇదే సమయంలో హిందీలో స్టార్ హీరోగా ఉన్న మిథున్ చక్రవర్తికి అప్పటికే పెళ్ళై పిల్లలున్నా కూడా అదంతా పట్టించుకోకుండా sridevi అతన్ని రహస్యంగా పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంది. అయితే వీరి పెళ్లి గురించి మిథున్ చక్రవర్తి భార్యకి తెలిసి నానా రచ్చ చేయడంతో పెళ్లైన మూడేళ్లకే మిథున్ చక్రవర్తి శ్రీదేవికి విడాకులిచ్చాడు. ఇదిలా ఉంటే sridevi తల్లి అయ్యప్పన్కి రెండో భార్య కావడంతో sridevi సంపాదించిన డబ్బుతో తన తల్లి ఇల్లు, ల్యాండ్స్ మొదటి భార్య కొడుకు కూతురు పేరు మీద మరియు తన రెండో కూతురు శ్రీలత పేరు మీద రిజిస్టర్ చేపించగా శ్రీలతకి తన ఇంటి పక్కనే ఉన్న సంజయ్ రామస్వామి అనే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తితో మంచి పరిచయం ఏర్పడగా ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక sridevi తల్లికి ఈ విషయం తెలిసి ప్రేమాదోమా వద్దని సినిమాల్లో నటించి బాగా సంపాదించమని చెప్పిన శ్రీలత అలా చేయడం తను ప్రేమించిన సంజయ్కి నచ్చకపోవడంతో ప్రేమించిన వ్యక్తిని వదులుకోలేక శ్రీలత ఇంటి నుండి పారిపోయి అతని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెళ్లి చేసుకుంది. దీంతో sridevi తల్లి శ్రీలత పేరు మీద రాసిన ఆస్తులన్నిటినీ మళ్లీ sridevi పేరు మీదకే రాసివ్వాలని శ్రీలతతో ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేపించుకోవడంతో ఇకపైన ఎటువంటి ప్రాబ్లమ్స్ రావనుకుంది. కానీ ఉన్నట్టుండి sridevi తల్లికి బ్రెయిన్లో ట్యూమర్ ఉందని డాక్టర్లు చెప్పడం, ఆపరేషన్కి యూఎస్ఏకి తీసుకెళ్లాలని చెప్పగా sridevi అప్పటి వరకు తను అన్నలాగా భావిస్తున్న బోనీ కపూర్ని తనతో తీసుకెళ్లింది. అయితే అక్కడి డాక్టర్లు కుడివైపు చేయాల్సిన ఆపరేషన్ని ఎడమవైపుకి చేయడంతో చికిత్స ఫలించక sridevi తల్లి మెంటల్ పేషెంట్లా మారింది. ఇక అలా హాస్పిటల్ వారు చేసిన రాంగ్ ఆపరేషన్పై బోనీ కపూర్ కేసేయగా అప్పట్లోనే ఆ హాస్పిటల్ వారు యాభై లక్షల రూపాయల నష్టపరిహారాన్ని శ్రీదేవికి ఇవ్వడంతో ఆ డబ్బుల్లో తనకి వాటా కావాలని sridevi చెల్లెలు శ్రీలత పట్టుబట్టింది. కానీ బోనీ కపూర్ సలహాతో sridevi ఇవ్వలేనని తేల్చి చెప్పడంతో శ్రీలత కోర్టులో కేసేస్తూ తనకి సంబంధించిన ఆస్తులన్నీ తన తల్లి బలవంతంగా రాపించుకుందని, తను ఇప్పుడు మతిస్థిమితం కోల్పోయిందని, ఆ అగ్రిమెంట్ చెల్లదని, తనకి చెందాల్సిన ఆస్తి తనకి కావాలని కోర్టులో కేసేగా సంవత్సరాల తరబడి ఈ కేసు కోర్టులో నడిచినా తాడోపేడో తేలకుండానే పోయింది. దీంతో ఆ మధ్యలో పెద్దలంతా పంచాయతీ పెట్టి ఆరా తీయగా పూర్తి కాకుండా sridevi ఆస్తిలో సిక్స్టీ పర్సెంట్ ఆస్తుల్ని శ్రీలతకి ఇవ్వాలని చెప్పడం, అదే సమయంలో మిగిలిన స్టెప్ బ్రదర్స్ సిస్టర్స్ కూడా మోసం చేయడంతో sridevi మానసికంగా కృంగిపోయింది. ఇక ఈ సమయంలోనే బోనీ కపూర్ ఈమెకి తోడుగా ఉంటూ అన్ని విధాలుగా సపోర్ట్ చేయడంతో ప్రతి సంవత్సరం రాఖీ కడుతున్న బోనీ కపూర్తోనే sridevi ప్రేమలో పడింది. దీంతో sridevi కోసం బోనీ కపూర్ ముంబైలో పది కోట్ల రూపాయలు పెట్టి ఒక బంగ్లాని కొనగా అక్కడే వీరిద్దరూ సహజీవనం చేయడం మొదలుపెట్టారు.
ఈ క్రమంలోనే శ్రీదేవి ప్రెగ్నెంట్ అవడంతో బోనీ కపూర్ని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకుంది. కానీ బోనీ కపూర్కి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలుండడంతో అతని భార్య విడాకులు ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. ఇక అలా ఉన్నట్టుండి శ్రీదేవి ప్రెగ్నెంట్ అయిన విషయం మీడియాలో స్ప్రెడ్ అవడంతో ఆక్రోశానికి గురైన బోనీ కపూర్ తల్లి శ్రీదేవిని ఒక పార్టీలో చెప్పుతో కొట్టి అన్నా అని పిలుస్తూ ఇలా చేయడానికి సిగ్గులేదా అని అవమానించడంతో బోనీ కపూర్ ఎట్టి పరిస్థితిలోనూ శ్రీదేవిని వదులుకోవడం ఇష్టం లేక తాముంటున్న ఇంట్లోనే సింపుల్గా శ్రీదేవిని పెళ్లి చేసుకోవడంతో మొదటి భార్యకి వేరే దారి లేక బోనీ కపూర్కి విడాకులు ఇచ్చేసింది. ఇక పెళ్లి తర్వాత శ్రీదేవి జాన్వి, ఖుషి అనే ఇద్దరు అమ్మాయిలకి జన్మనివ్వగా అప్పటి నుండి పూర్తిగా సినిమాలకి గుడ్ బై చెప్పేసి ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఇక పెళ్లి తర్వాత శ్రీదేవి చెన్నైలోని ఒక ఇల్లుని, ఒక ఫామ్ హౌస్ని తప్ప అన్నిటినీ కోల్పోవడంతో తన బంధువులందరినీ దూరం పెట్టింది. ఇదిలా ఉంటే తన భర్త హిందీలో ప్రొడ్యూసర్ కావడంతో అతను అన్ని విధాలుగా శ్రీదేవికి సపోర్ట్ ఇస్తూ తనకి తన పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఒక స్టేజ్లో బోనీ కపూర్ చేసిన మూవీస్ అన్నీ ఫ్లాప్ అవడంతో అప్పుల బారిన పడ్డాడు. దీంతో శ్రీదేవి తన భర్త బాధని చూడలేక ఆ అప్పుల్ని కట్టాలని సీరియల్స్లో పనిచేయడం మొదలుపెట్టింది. అలా అతను చేసిన సీరియల్స్కి మంచి ఆదరణ రావడంతో తన భర్త అప్పుల్ని తీర్చిన మళ్లీ మూవీస్ చేసి పోగొట్టుకోవడంతో వేరే దారి లేక ఇంగ్లీష్ వింగ్లీష్ అనే మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది. ఇక అలా ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అవడంతో శ్రీదేవికి వరుసగా అవకాశాలు రావడం మొదలయ్యాయి. కానీ ఎన్ని చేసినా శ్రీదేవి తన తండ్రి మరణం తర్వాత స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం, నమ్మిన వారే తన్ని మోసం చేయడం, ప్లాస్టిక్ సర్జరీస్ లాంటివి చేసుకోవడంతో పెళ్లికి ముందే ఈమెకి ఫిట్స్ వచ్చేదని, అందుకు ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నప్పటికీ అప్పుడప్పుడు వస్తూ ఉండేవని ఆమె స్నేహితులు, సన్నిహితులు మీడియాలో చెప్పుకొచ్చారు. ఇక అలా తన సెకండ్ ఇన్నింగ్స్ని జోరుగా స్టార్ట్ చేసిన శ్రీదేవి తన కూతుర్ని కూడా ఎలాగైనా ఇండస్ట్రీలోకి తీసుకురావాలని బోనీ కపూర్తో కలిసి మరాఠీలో వచ్చిన సైరాట్ మూవీని హిందీలో కరణ్ జోహార్ బ్యానర్లో చేసేందుకు ప్లాన్ చేసింది. అలా ధడక్ పేరుతో ఆ మూవీ షూటింగ్ని స్టార్ట్ చేయగా అదే సమయంలో శ్రీదేవి దుబాయ్లో జరుగుతున్న బోనీ కపూర్ మేనల్లుడి పెళ్లికి హాజరు కావడం, పెళ్ళయ్యాక కూడా ఆమె అక్కడే సెవెన్ స్టార్ హోటల్లో స్టే చేయగా ఒకరోజు స్నానానికి బాత్రూంలోకి వెళ్ళినప్పుడు తనకి ఫిట్స్ రావడం, ఈ విషయం తన భర్త గమనించకపోవడంతో ఆమె బాత్ టబ్లో నీళ్ళల్లో మునిగి మరణించారనే వార్తలు కూడా బయటకొచ్చాయి. ఇదిలా ఉంటే ఈ విషయం జరగడానికి ముందే శ్రీదేవి తను చనిపోయాక అంతా తెలుపు రంగులో అంత్యక్రియలు జరగాలని, అదే తన కోరిక అని పలు సందర్భాల్లో చెప్పుకురావడంతో తన అంత్యక్రియలకి అందరూ తెలుపు రంగు బట్టలతో రావడం, మృతదేహాన్ని ఉంచిన స్థలాన్ని కూడా తెల్ల గులాబీలు, తెల్ల మల్లెపూలతో అలంకరించారు. అలా శ్రీదేవిని తీసుకెళ్లిన వాహనం కూడా తెలుపు రంగు పూలతో రెడీ చేసి ఎంతో దుఃఖంలో శ్రీదేవి ఆఖరి కోరికని తమ కుటుంబ సభ్యులు నెరవేర్చారు. ఇక శ్రీదేవి మరణించే నాటికి ఆమె పేరు మీద ఉన్న Mumbai house, Chennai house, lands, farm హౌస్లతో కలిపి రెండు వందల కోట్ల రూపాయల నెట్వర్త్ అనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే శ్రీదేవి మరణించిన కొన్ని నెలలకి జాన్వీ కపూర్ మొదటి మూవీ రిలీజ్ అయింది. అలా ఈ విషయం గురించి తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన జాన్వీ కపూర్ తన తల్లిని కోల్పోవడం తమ కుటుంబానికి ఊహించలేని నష్టమే గాని దానికంటే బాధ కలిగించిన విషయం ఏంటంటే ఆ సందర్భంలో కూడా కొందరు తమపై బురద చల్లారని, తన తండ్రే ఇన్సూరెన్స్ కోసం తన తల్లిని హతమార్చాడని కపూర్ ఫ్యామిలీ ప్లాన్ చేసి మరీ శ్రీదేవిని లేపేశారని, ఇలా నిరాధారణ ఆరోపణలు చేస్తూ తమని దోషుల్ని చేసే ప్రయత్నం చేశారని, ఒక తల్లి మరణాన్ని సెన్సేషనల్ న్యూస్గా చూపించడం ఎంత బాధాకరమో తాము అనుభవించామని చెప్పుకొచ్చింది. అంతేకాకుండా తన మొదటి మూవీ ధడక్ ప్రమోషన్లో పాల్గొనగా మీడియా పూర్తి ఫోకస్ తనపైనే పెట్టిందని, అలా తను కాస్త నవ్వితే తల్లి మరణించాక కూడా నవ్వుతుందని విమర్శించారని, ఒకవేళ తను ఏమీ మాట్లాడుకుంటే చాలా సైలెంట్ అంటూ కామెంట్ చేశారని, ఇలా రకరకాలుగా అనడంతో ఒక స్టేజ్లో తను సినిమా ఇండస్ట్రీపై విరక్తి చెందిందని, తన తల్లి మరణం చాలా మందికి ఒక ఎంటర్టైన్మెంట్గా మారిపోయిందని తన ఆవేదనని వ్యక్తం చేయడంతో ఈమె వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల అలచలవుతున్నాయి. శ్రీదేవి చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.